హాయ్ ఫ్రెండ్స్, మినపట్టు వేసుకుందామా? దీన్నే ఉల్లి మినపట్టు అంటారు, దీన్నే ఊతప్మా అంటారు. అవునంటారా కాదంటారా? ఈ అవునంటాలేంటి కాదంటాలేంటి అని అనుకుంటున్నారా? ఏదో సరదాగా ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నా. మత్తుగా ఉండాలి ఉల్లిపాయ ముక్కలు మినపరొట్టులోకి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర. జీలకర్ర మంచిదండోయ్ అరుగుదలకి. ఇంత మినపట్టు తిన్నామంటే అరుగుదల ఉండాలి కదా, అరుగుదలకి మంచి పని చేస్తుంది, కమ్మగా ఉంటుంది. అందుకుని జీలకర్ర. డబ్బు లేదన్న విషయాన్ని మన నీడకు కూడా తెలియకూడదండోయ్. ఎందుకంటే మండే ఎండలో కూడా మన నీడ ఆలోచనలు. చూసారా, మినపట్టు రెండు ముక్కలైంది. మన జీవితం కూడా ఇంతే. ఇటువంటి మంచి మంచి మాటలు చెప్తా ఉంటాను వంట చేసినప్పుడల్లా. హాయ్, ఉంటాను ఫ్రెండ్స్.